హాయ్ ఫ్రెండ్స్, చూడండి కోర్టు వీడియో. 200 కోర్టు అండి. ఈ కోర్టు 200, 200 అండి కోర్టు వీడియో. చూడండి, కోర్టు వీడియో 200 కోర్టు వీడియో. కోర్టు అయితే మంచి గలసండి కోర్టు. కోర్టు వీడియో. కోర్టు చాలా గట్టిగా ఉంటుంది. కోర్టు మంచి కోర్టు. మొట్టమొదటి జతగా బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారిదండి మొట్టమొదటి జత. స్టార్ట్ 1 గంటకి స్టార్ట్ అవుతుంది బ్రదర్. 1ంటికి అయితే స్టార్ట్ అవుతుంది. 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది. 1 గంటకి స్టార్ట్ అవుతుంది. 1 గంటకైతే కోర్టు అయితే స్టార్ట్ అవుతుంది. రెడీ చేస్తున్నారు అంతా. ఫినిషింగ్ మొత్తం, ఫినిషింగ్ అంతా సైడ్ ఫినిషింగ్ కూడా వేస్తున్నారు. 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది. మన ఛానల్ నుంచి 3 రోజులు అయితే లైవ్ అయితే ఉంటుంది తప్పకుండా. లేదు లేదు బ్రదర్, వర్షం అయితే రాదు, వాతావరణం బాగుంది. ఓకే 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 బ్రదర్, చూపిస్తాను కోర్టు వీడియో. ఓకే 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 okay Suresh, చూపిస్తాను. కోర్టు చూడండి, గలస కోర్టు అయితే మెత్తగైతే ఉండదు, నెంబర్ వన్గా ఉంటుంది కోర్టు. కోర్టు అయితే మెత్తగైతే ఉండదు.
1 గంటకు స్టార్ట్ అవుతుంది బ్రదర్. 1 గంటకు పందెం అయితే స్టార్ట్ అవుతుంది.
అలవాల చిన్నసూరయ్య గారు ఓడివేసంపల్లి వాస్తవ్యులు 516 రూపాయలు బహుమతి అందించారు.
1 గంటకైతే స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటి కాడి బోరెడ్డి కేశవరెడ్డి గారండి. ఆరో జత బ్రదర్, ఆర్కే బుల్స్ ఆరో జత, ఆర్కే బుల్స్ ఆరో జత. ఆర్కే బుల్స్ ఆరో జత అండి. మండలం, నంద్యాల జిల్లా అండి. ఓకే ఫ్రెండ్స్, 1 గంటకైతే లైవ్ స్టార్ట్ అవుతుంది. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి.